నమస్తే అండి. ఈరోజు నేను ఆవకాయ పచ్చడ, ఆవకాయ తురిమి చేసిన పచ్చడ, ఇంకా ఉసిరికాయ పచ్చడ పోపు చేస్తున్నానండి. ఫస్ట్ మనం ఆయిల్ తీసేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర వేయాలి. అలానే నేను కాబూలీ శనగ కూడా వేసానండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఇవి కూడా టేస్టీగా ఉంటాయి ఉప్పు కారం కలిసిన తర్వాత. అలానే కొన్ని మామూలుగా కొన్ని వెల్లుల్లి కూడా వేసాను. ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి పేస్ట్ని. ఒకేసారి వేయడం వల్ల ముద్దగా అయిపోతుంది. సో కొంచెం కొంచెం పేస్ట్ వేస్తూ కలపాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ చాలా బాగుంటుంది. మీరు కూడా చూస్తూనే ఉంటారు ఇంట్లో, బట్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఇలా వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆయిల్లో మన స్టవ్ని కొంచెం స్లోగా పెట్టుకోవాలండి, తక్కువ ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి. సో పేస్ట్ కొంచెం బ్రౌనిష్గా అయ్యేటప్పుడు మనం ఆఫ్ చేసేసుకోవాలి. దీనిపైన లైట్గా కరివేపాకు కూడా వేసుకోవాలి. వావ్, సూపర్ ఉంది కదండి. ఇంకా మనకి పసుపు అనేది అన్నిట్లలో వేసుకోవాలి లైట్గా, చట్నీలో కూడా. ముందుగా మనం మ్యాంగో పిక్కలు పెట్టేటప్పుడు కట్ చేసిన వాటిలో కూడా పసుపు వేస్తాము. పోపు చేసేటప్పుడు కూడా లైట్గా వేసుకోవాలి. యాంటీబయాటిక్ కదండి పసుపు, అన్నిట్లలో వేసుకోవాలి. ఇలా చక్కగా ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్, కాబూలీ శన, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. సో ఇలా ఆఫ్ చేసుకున్న దాంట్లో ఇలా ఆఫ్ చేసేసుకొని మనం చూస్తున్నారు కదండి మ్యాంగో పిక్కల్ ఎలా పెట్టామో. సో మ్యాంగో పిక్కల్ని అలానే తురిమింది కూడా తీసుకోవాలి. ఇంకా ఉసిరికాయ చూసారు కదండి, చిన్న ఉసిరి. ఇలా నేను దీన్ని చట్నీ పెట్టేసేసి వెల్లుల్లి పేస్ట్ కూడా కలిపేసి పెట్టాను. సో ఇందులో మనం ఇప్పుడు వేసుకో, కొంచెం నిండుగా అయింది కదండి, కొద్దిగా తీసేద్దాం.
సో ఇలా మనం దీంట్లో అన్నిటికీ సరిపడా కారం వేసేసుకొని కలిపేసుకొని ఒక్క దాంట్లో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. సో సరిపడా కారాన్ని వేసేసుకుందాం. మూడు చట్నీలకి సరిపోయేంత కారాన్ని. కొత్త కారం కదండి, చాలా కలర్ఫుల్గా ఉంది. సో మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం చూస్తూనే ఉంటాం మ్యాంగో పిక్కలు పెట్టిన తర్వాత, ఏ పిక్కలైనా పెట్టిన తర్వాత ఆ బౌల్లో రైస్ వేసి కలుపుకొని తింటాం కదండి. సో ఇది మనం ఎవ్రీ ఇయర్ చేసేది. సో ఈ పేస్ట్ని మనం ఇప్పుడు మూడు చట్నీలలో యాడ్ చేసుకోవాలి. ఏమన్నా సాల్ట్ కానీ ఆయిల్ కానీ తక్కువైతే కూడా మళ్ళీ మనం పచ్చి ఆయిల్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులో యాడ్ చేద్దామండి. సో అంటే బౌల్ చిన్నగా అయిపోయింది కాబట్టి ఇంకో బాక్స్లోనే యాడ్ చేసేస్తున్నాను. ఏంటంటే ఇది మనకి ఉసిరికాయది ఎక్కువగా సూప్ వస్తుందండి. ఇవన్నీ వేసిన తర్వాత మనకి సూప్ అనేది చిక్కగా అవుతుంది. మనం వెల్లుల్లి కారం వేయకముందు వాటర్ వాటర్ ఉంటుంది. బట్ ఇవన్నీ వేసిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత చూసినట్లయితే చిక్కబడిపోతుంది. ఇలా ఉంటేనే ఉసిరి పచ్చడి చాలా బాగుంటుంది. ఉసిరికాయల్లో టూ టైప్స్ ఉంటాయి కదండి, పెద్దగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. ఇది చిన్న ఉసిరి, బాగున్నాయి కదండి. సో వెరీ టేస్టీ అండి, హెల్దీ ఫుడ్ కూడా ఇది. ఇప్పుడు మిగతా ఉసిరిని కలిపేద్దాం. సో బాక్స్లో కంటైనర్లో పెట్టి పెట్టాము. చూసారు కదండి, ఇది కూడా చిక్కగా అవుతుంది ఇప్పుడు. చూడండి ఇప్పటికిప్పుడే ఇది ఎంత చిక్కగా అయిపోయిందో. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ మళ్ళీ మనకి ఆవకాయని తీసుకున్నట్లయితే సరే మనం కల్ కలుపుకోవాలండి దీన్ని చక్కగా. కలుపుకున్న తర్వాత ఎందుకంటే ఇందులో సాల్ట్ వాటర్ కిందికి వెళ్ళిపోతాయి కాబట్టి చక్కగా కలియబెట్టాలి పైకి కిందికి.
కొంచెం తీసుకుంటున్నానండి టేస్ట్ చేయడానికి. అన్ని పచ్చళ్ళు ఒకేసారి ఇలా టూ త్రీ పచ్చళ్ళు ఒకేసారి పెట్టుకొని మనకి వర్క్ కూడా తొందరగా అయిపోతుంది. ఇలా చేసుకుంటే ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, అన్నీ టేస్ట్ చేయొచ్చు. సో కొంచెం ఇంకో త్రీ సూప్ తీసుకుందాం. చాలా బాగా ఊరిందండి ఆవకాయ. వావ్! ఇందులో కూడా ఆవ పొడి వేసాను, మెంతి జీలకర్ర పొడి, వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఒక త్రీ డేస్ అయిందండి ఊరబెట్టేసేసి, ఎంత చక్కగా వచ్చింది. జస్ట్ పసుపు కూడా వేసాము. సో ఇందులో కూడా మనం ఇప్పుడు యాడ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చేసింది. కొంచెం కిందికి మీదికి అనేసేసుకోవాలి. అన్నీ చూస్తూ ఉంటే తినాలనిపిస్తుందండి. ఈరోజు ఇది చాలా పెద్ద వీడియో, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ వచ్చు, ఎవరైనా పెట్టరాని వాళ్ళు ఉంటే కూడా తీసుకోవచ్చు. నేను ఈ మ్యాంగోని ఈ మ్యాంగో పిక్కల్ కంప్లీట్గా నేను ట్వంటీ కాయ తీసుకున్నానండి. త్రీ అండ్ హాఫ్ కేజీస్ వచ్చేసింది. అందులో పావు కిలో ఆవ పొడి వేసాను, మెంతి జీలకర్ర పొడి వన్ స్పూన్ వేసాను, వన్ స్పూన్ పసుపు వేసాను. అన్నీ కలిపి ఊరబెట్టాను. మళ్ళీ ఈరోజు హాఫ్ కేజీ వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి, ఎందుకంటే మూడు పచ్చళ్ళకి సరిపోవాలి కదా. సో చూసారు కదండి, కొత్త కారం కొత్త పచ్చడి. ఈ బౌల్లో అన్నం వేసుకొని తినాలి, ఉల్లిపాయ పెట్టుకోవాలి, కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో టూ కంప్లీట్ అయ్యాయి కదండి, చూస్తున్నారు కదా. వావ్, ఇంకా వన్ మోర్ ఉందండి. సో ఇది తురిమిన ఆవకాయ అండి. సో ఇందులో వేసేసుకొని కలిపేద్దాం.
కరెక్ట్గా సరిపోయాయండి. మనం ఎంతైతే క్వాంటిటీ అనుకున్నామో అన్ని పచ్చళ్ళకి చక్కగా సరిపోయాయి. మనకి ఏదైనా తక్కువ అనిపిస్తే కూడా పచ్చి నూనె వేసుకోవచ్చు, కారం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నో ప్రాబ్లం అండి, అన్నీ సరిపోయాయి. దీన్ని కొంచెం వేసుకుంటే ఆయిల్ మనం యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే తురిమింది కదా, పేస్ట్ లా ఉంటుంది. మనం ఎంత వేసినా తక్కువగానే అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, సో తురిమిన ఆవకాయ పచ్చడి అండి. కొంచెం కలర్ఫుల్గా ఇంకొంచెం కూడా యాడ్ చేస్తున్నాను. పేస్ట్ పక్కన పెట్టేసాను కదండి, ఇప్పుడు ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు సరిపోయింది. సో ఉసిరి చట్నీ అండి, ఆవకాయ పిక్కల్, తురిమిన ఆవకాయ పచ్చడి అండి. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా బాగుంది కదండి, వెరీ టేస్టీ అండి. Thank you, thank you friends.